వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
సీనియర్ నాయకులు సన్నిగంటి సీనయ్య గారు, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు ముమ్మమరి వెంకటరెడ్డి గారు, మేదరమెట్ల మంజీర్ యువనేత సురేష్ గారు, పట్టణ ప్రధాన కార్యదర్శి గురుపల్లి ప్రసన్న కుమార్, ఓబీసీ మోర్చా పట్టణ అధ్యక్షులు ఉప్పాల ఎల్లయ్య గారు, వీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆత్మ నిర్భర్ భారత్. ఆత్మ నిర్భర్ భారత్ అంటే మన దేశంలో మనమే వస్తువులు తయారు చేసుకోవడం. ఈ కార్యక్రమాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక ఐదు అంశాలని తీసుకోవడం జరిగింది. ఈ ఐదు అంశాలు ఏంటి అంటే, ముఖ్యంగా మొదటిది ఆర్థిక వ్యవస్థ. మనం ప్రస్తుతానికి మన భారతదేశం నంబర్ ఫోర్ ఆర్థిక వ్యవస్థలో జీడిపిలో నంబర్ ఫోర్లో ఉంది ప్రపంచంలోనే. దీన్ని ఇంకా మెరుగుపరిచి రెండు వేల ఇరవై ఏడు నాటికి నంబర్ త్రీకి వచ్చేదానికి, అంటే జర్మనీని క్రాస్ చేసి మనం నంబర్ త్రీలో వచ్చేదానికి మనం ఏ విధంగా ముందుకు పోవాలా, ఏ విధంగా ఆర్థికంగా మనం ఏ విధంగా ఉండేదానికి ఒక.
ప్రతి వాడలా, ప్రతి చిన్న గ్రామంలో కానీ చిన్న గల్లీలో కూడా తీసుకెళ్ళేసి ఈ ఆత్మనిర్భర్ భారత్ మన స్వదేశీ వస్తువులు మనమే కొనుగోలు చేసుకుందాము, మనమే ఉత్పత్తి చేసుకుందాము, మన డిమాండ్ మనమే పెంచుకుందాము, మన దేశంలోనే ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తాము. యువత ముఖ్యంగా ఇక్కడ చదువుకొని మన మేధస్సును ఉపయోగించి విదేశాల్లో ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మన దేశం నుంచి పోయిన వ్యక్తులే నెంబర్ వన్లో ఉన్నారు ఈరోజు.
స్వదేశీ అనే కార్యక్రమాన్ని ఇంతటితో మనం సమావేశాలు పెట్టుకుంది ఎందుకంటే మనం ఒకరం ఒకరం ఈ విషయాలను తెలుసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళేదానికి, మనం మనం చెప్పుకొని మాట్లాడుకొని పోయి మనం పాటించేదానికే కాదు, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఈ విషయాలను తెలుసుకొని వాళ్ళకి క్షుణ్ణంగా ప్రతి ఇంటికి మనం వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎప్పుడైతే మనం చెప్తామో ప్రజల్లో కొంత అవేర్నెస్ వస్తుంది.
ముఖ్యంగా ఆత్మ నిర్భర్ భారత్ మన భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశం కోసం, ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశంలో జరుగుతున్న అవినీతిని పెకిలించేసి నిజాయితీగా జీవించేదానికోసంగా, మన సంస్కృతిని కాపాడేదానికోసంగా, మన సాంప్రదాయాలు నిలబెట్టేదానికోసంగా, మన సనాతన ధర్మాన్ని రీకన్స్ట్రక్షన్ చేసే సందర్భంగా మేక్ ఇన్ ఇండియా అని మనం తీసుకురావడం.